చేయాలి, మదనపల్లి యొక్క జిల్లా ప్రజల యొక్క ఆకాంక్ష అని చెప్పేసి తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు చేశాం కాబట్టి ఈరోజు మదనపల్లి జిల్లా సాకారమైంది. కాబట్టి ఆ రోజు మదనపల్లి జిల్లా కోసం మాకు ఉన్న ఈ గిరిజనులు మొత్తం అనేక మంది ఉద్యోగస్తులు కానీ, గిరిజన సంఘాలు కానీ ఆ రోజు నాకు రాష్ట్ర గిరిజన సమాఖ్య తరఫున వెనుకుండి నడిపించి ఖచ్చితంగా మనం జిల్లా సాధించుకోవాలి, మదనపల్లి జిల్లాలో గిరిజనుల యొక్క కష్టం ఉందని చెప్పేసి ఆ రోజు ఈరోజు నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈరోజు మదనపల్లి జిల్లా సాధించాం. మదనపల్లి జిల్లాలో ఆ రోజైతే గిరిజన ఉద్యోగస్తులు కానీ, గిరిజన సంఘాలు కానీ అన్నీ ఆ రోజు మాకు తోడ్పడాయి. కాబట్టి ఈరోజు మదనపల్లి జిల్లా సాధించామని చెప్పేసి మీ అందరికీ ఈ సమావేశం ద్వారా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మదనపల్లి జిల్లా సాకారమైన సందర్భంగా గిరిజన సమస్యలు ఏవైనా ఉన్నా కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి, ఈ ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకెళ్ళి మనం పరిష్కారం చేసుకొని మనము మన కొత్త జిల్లాలో మన సమస్యలను ఇక మీదట పరిష్కారం చేసుకుంటూ మన జాతి మొత్తం ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అభినందన సభ పెట్టిన కోనేటి ఆనందరావు గారికి, కోనేటి రామంజులు గారికి, మన కోనేటి శివ గారికి, ప్రభాకరన్న గారికి, మా మహిళా లీడర్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్.